Jagtial పట్టణ మహేంద్ర మేదరి కుల సంఘం ఎన్నికలు ఆదివారం Jagtial పట్టణంలోని హనుమాన్వాడలోని సంఘ భవనంలో నిర్వహించారు. హోరాహోరీగా జరిగిన ఈ ఎన్నికల్లో సమీప అభ్యర్థి గంగారాంపై నలభై ఐదు పై చిలుకు ఓట్ల మెజార్టీతో చింత గంగాధర్ అధ్యక్షునిగా గెలుపొందాడు. పట్టణంలో మూడు వందల ఆరు మంది సభ్యులుండగా రెండు వందల యాభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. అధ్యక్షులుగా చింత గంగాధర్ గెలుపొందగా ప్రధానంగా అధ్యక్ష పదవికి ఇద్దరు పోటీపడగా ఒకరు పాత అధ్యక్షులు కాగా మిగతా వారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా వేముల సునీల్, ప్రధాన కార్యదర్శిగా పోతు కృష్ణ, కోశాధికారిగా వేముల వంశీ, సహకార్యదర్శిగా చింత రాజేశం, కార్యవర్గ సభ్యులుగా ఇద్దరు ఎన్నికయ్యారు. ఈ ఎన్నికలు అధికారులుగా పందిళ్ల రామయ్య, పిల్లి బాలకృష్ణ, సంద రాజేందర్లు వ్యవహరించగా ఎన్నికలు కోవిడ్ నిబంధనలకు లోబడి సజావుగా జరిగాయని నిర్వాహకులు తెలిపారు.
హలో ఏం తిన్నావురా? అన్నం తిన్నావా? నేను ఇది బ్యాలెట్ ఇచ్చిన అక్షింతలు తీసుకున్నా. మళ్ళీ ఇంకా పోతారా? ఇంకా మనకు లేదన్నా ఈ రెండు రెండు ఉంటే టైం. ఓటు హక్కు వినియోగించుకుంటున్నా అభ్యర్థి.
తీసుకోపో.
అయ్యి
టేబుల్ గుద్దు.
తీసినా.
నేను నిన్న నుండి నువ్వు కూడా పోతున్నావా?
ఓటేయాలి.
ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ ఇవి చూపించకుండా డమ్మీ ఓట్లు చూపిద్దాం. మనం వాళ్ళని పిలిచి, క్యాండిడేట్లను పిలిచి
ఇవన్నీ twenty five exact twenty five
total two seven two two fifty one ఇది ట్వంటీ వన్
మొత్తం ఓటర్ అది కాదు, మూడు వందల
twenty one కదా.
అయిపోయిందా?
వార్డు కౌన్సిలర్ సాబ్
మన మేదరి సంఘం మరియు అనుబంధ సంఘాలకు వాటిని కొనసాగించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. రెండు సంవత్సరాల కొరకు ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించిన మన సంఘం ఎన్నికలలో నాపై అభిమానంతో నన్ను ఎన్నుకున్నందులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్థిర తేదీలతో సంవత్సరంకి ఒకసారి సర్వసభ్య సమావేశం, మూడు నెలలకు ఒకసారి కార్యవర్గ సమావేశం, ప్రతి నెల సాధారణ సమావేశాలు నిర్వహిస్తాను. మనలో సమైక్యతకు, సంక్షేమానికి మనమందరం సమైక్యంగా ఏర్పరచుకున్న మన సంఘం చైతన్యానికి కృషి చేస్తానని, శాంతియుతంగా మెలుగుతానని, సకాలంలో ఎన్నికలు నిర్వహించి తప్పుకుంటానని తెలియజేస్తాను. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా అందరికీ న్యాయం చేస్తానని, అందరితో కలిసిమెలిసి సమన్వయానికి, సంక్షేమానికి కృషి చేస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మేదరి, జై మేదరి, జై. Jagityal పట్టణ మేదరి సంఘం ఎన్నికలు ఈరోజు నిర్వహించబడినవి. ప్రజలందరూ కూడా సామరస్యంగా ఉదయం నుంచి ఓటేయడంలో పాల్గొనడం జరిగింది. అనేక ప్రాంతాల నుంచి కూడా మన మేదర్లు ఇచ్చేసి, వృద్ధాప్యం అనకుండా ఆటోలలో కూడా ఇచ్చేసి ఎన్నికలను విజయవంతం చేయడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఓటింగ్లో గొడుగు గుర్తుగా గంగాధర్
Gangadhar
Ram గారు గొడుగు గుర్తుగా గంగాధర్ గారు, తాళం గుర్తుగా గంగారాం గారు పోటీ చేయడం జరిగింది. ఈ పోటీల్లో కౌంటింగ్ నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగిన చివరికి గంగాధర్ గారు ఎదిక అధిక ఓట్లతో గెలుపొందడం జరిగింది.
నలభై ఐదు
ఈ పోటీల్లో పాల్గొన్న వారికి, అట్లాగే ఈ ఎన్నికలకు ఇన్ని రోజుల నుంచి కూడా విశేష కృషి చేసిన సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిబ్బంది
ఇతరులకు కూడా స్ఫూర్తిగా మన చుట్టుపక్కల ఈ జిల్లా కేంద్రం కాబట్టి అందరికీ స్ఫూర్తిగా మెలగాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాము. రాబోయే ఎన్నికలలో మరింత పారదర్శకంగా అందరికీ అన్ని విషయాలు ముందే తెలియజేస్తూ సక్రమంగా ఎన్నికలు నిర్వహించుకోవడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. జై మేదరి, జై మేదరి, జై మేదరి.
రామయ్య గారు మాట్లాడండి. కొంచెం ముంగట రాండి.
చేద్ది
ఫోన్లు బంద్ చేయరు.
రమని ఇద్దరు అభ్యర్థులు అధ్యక్షునిగా పోటీ పడ్డారు. ఈ పోటీలో నువ్వా నేనా అని కౌంట్ చేసేటప్పుడు సమానంగా ఓట్లు కనిపించిన చివరికి చింత గంగారాం గారికి అలాగే చింత గంగాధర్ గారికి నూట నలభై ఒక్క ఓట్లు పోలైనాయి. చింత గంగాధర్ గారు గెలిచినట్టుగా ప్రకటిస్తున్నాము.
డబ్బర్లు
జై మేదరి. మెజార్టీ చెప్పినాయి.
తొంభై ఆరు నలభై
మెజార్టీ చెప్పండి, మెజార్టీ చెప్పండి ఒకసారి.
నలభై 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 ఐదు
వస్తారు మీరు ముంగట ముంగట ముంగట
ఉత్సాహం చేస్తే మాట్లాడరు అలా తీసుకొని
గంట లెక్కనే ఇయ్యండ్రి.
ఉత్సాహం కొద్దిగా చేస్తే
రమేష్ గారికి వచ్చినాయి.
నువ్వు అన్నట్టు ఉండాలి గవి గివి నువ్వు. గెలిపించిన కుల బాంధవులందరికీ పేరు పేరున నాకు ఓటేసి గెలిపించిన వారికి పాదాభివందనాలు. అలాగే ప్రతి సభ్యునికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, గత నాకు తెలిసి ఒక పది పదిహేను ఏళ్ల నుంచి నేను సంఘం కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యమం చేస్తూనే ఉన్నాను, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. మహేంద్ర సంఘం అంటే ఏంది అనేది తెలంగాణ ఉద్యమంలో జనాలకు తెలియజేయడం కోసం రెండుసార్లు నియోజకవర్గ స్థాయిలో Jagityal పట్టణంలో ఒక భారీ ర్యాలీకి కూడా నేను అప్పుడు పూర్తి శాయశక్తుల కృషి చేసి పనిచేసిన. గతంలో కూడా ఇద్దరు ముగ్గురు అధ్యక్షులకు కూడా నేను వెనుదనగా ఉండి నన్ను గెలిచే గెలిపించే ప్రయత్నంలో నేను కృతజ్ఞ కృత కృతకృత్యుని పనిచేశాను. కానీ ఈరోజు ఈ పోటీలో ఇదొక అనూహ్యమైన పోటీ. ఈ అనూహ్యమైన పోటీలో నాకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన కుల సభ్యులందరికీ పాదభివందనాలు తెలియజేస్తూ, కుల అభివృద్ధి కోసం, సంఘ అభివృద్ధి కోసం నల్లపోచమ్మ తల్లి దేవాలయ
Jagtial పట్టణ మహేంద్ర మేదర్ సంఘం ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఎన్నికలు చాలా ఆదర్శంగా అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా శానిటైజర్స్, మాస్కులు యూజ్ చేసి ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. అట్టి ఎలక్షన్స్ లోపల మన చింతల గంగాధర్ మంచి మెజార్టీతోని గెలుపొందడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారు ఈ కొత్త ఏ కమిటీ అయితే ఉన్నదో ఆ కమిటీ వచ్చేసి సంఘ అభివృద్ధి కొరకు ఆహర్నిశలు పాటుపడి నిస్వార్థంగా సేవ చేయాలని కోరుకుంటూ వాళ్ళకి ఆ సంఘం లోపల ఉన్న సభ్యులందరి సహకారం ఉంటుందని చెప్పి జిల్లా మేదర్ సంఘం తరఫున నేను వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. కొత్తగా ఎన్నికైన బాడీ చింతల గంగాధర్, ఉపాధ్యక్షులు వేముల సునీల్ కుమార్, ప్రధాన కార్యదర్శి పోతు కృష్ణ, కోశాధికారి వేముల వంశీ, సహాయ కార్యదర్శి చింత రాజేశం గారు వీరు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ మేదర్ సంఘం తరఫున కృతజ్ఞతలు, నిస్వార్థంగా సేవ చేయాలని కోరుకుంటూ వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాము. జై మేదరి.